నాగబాబు గారు Janasena తరపు నుంచి ఈరోజు ఎమ్మెల్సీగా నామినేషన్ వేయటం జరిగింది. గత నాలుగైదు రోజుల నుంచి నాగబాబు గారికి ఎమ్మెల్సీ తీసుకోవట్లేదు, pavankalyan గారు యూటర్న్ తీసుకున్నారని చెప్పి ఈనాడులోని ఆంధ్రజ్యోతిలోని వార్తలు రావడం జరిగింది. అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వార్తలు రావడం జరిగింది. యాక్చువల్గా నాగబాబు గారికి ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి ఇస్తే కనుక జనసేనకి లాభమా నష్టమా అని ఆలోచిస్తే కనుక ఒక రకంగా లాభం కంటే ఎక్కువే నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఈయన ఎమ్మెల్సీ పదవి గురించి వార్తలు వచ్చిన వెంటనే అనేక రకాల పుకార్లు వచ్చినాయి, pavankalyan గారు యూటర్న్ తీసుకున్నారని చెప్పి. ఎందుకు యూటర్న్ తీసుకున్నారంటే ఆల్రెడీ జనసేనలో ఇద్దరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు ఉన్నారు. మళ్ళీ నాగబాబుని ఎమ్మెల్సీ కోటాలో మంత్రిని చేస్తే కనుక కాపు సామాజిక వ్యక్తే మళ్ళీ వచ్చినట్టు ఉంటుంది. సో ప్రజల్లో ఒక వ్యతిరేకత వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి pavankalyan గారు ఆలోచించి యూటర్న్ తీసుకున్నారు అని చెప్పి వార్తలు వచ్చినాయి. యాక్చువల్గా ఆ వార్తల్లో వాస్తవం ఉంది. నాగబాబు గారిని ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి ఇస్తే కనుక మైనసే ఖచ్చితంగా. గతంలో pavankalyan గారు ఆయన బహిరంగ సభల్లోని పార్టీ పెట్టినప్పుడు పదే పదే మాట్లాడారు, కులంతో రాజకీయం చేయను, కుటుంబ వ్యక్తుల్ని రాజకీయాల్లోకి తీసుకురాను అన్నట్టు మాట్లాడేవారు. ఇప్పుడు ఆ రెండు ఒకేసారి చేస్తున్నారు. ఇప్పుడు నాగబాబు గారిని ఈ ఎమ్మెల్సీ కోటాలో మంత్రిగా కనుక తీసుకుంటే కనుక ఆయన సిద్ధాంతాలకు వ్యతిరేకంగా వెళ్తున్నట్టే, ఒక పక్క కులాన్ని వెనకేసుకొస్తున్నట్టే, కుటుంబ సభ్యుల్ని వెనకేసుకొస్తున్నట్టే. నాగబాబు గారికి ఉన్న పలంగా ఎమ్మెల్సీ తీసుకోవాల్సిన అవసరం లేదు జనసేనకి. ఆయన బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసినా చాలు పార్టీకి. వేరే నాయకుడిని తీసుకొచ్చి ఎమ్మెల్సీగా నిలబెట్టచ్చు, దానివల్ల ఉపయోగం జరుగుతుంది. ఇంకా ఈవెన్ గట్టిగా మాట్లాడుకోవాలంటే కనుక pavankalyan గారు సరిగ్గా ఆలోచించి నాగబాబుని రాజ్యసభకి పంపే ప్రయత్నం చేస్తుంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే రాజ్యసభలో వీళ్ళకి ఎలాగ సభ్యులు లేరు జనసేనకి. బీజేపీలో కూడా pavankalyan గారికి ఎంతో కొంత పట్టు ఉంది. ఆ పట్టును ఉపయోగించుకుంటే నాగబాబు గారిని రాజ్యసభలోకి వెళ్ళే ప్రయత్నం చేసి ఉండాల్సింది. దీనివల్ల రాజ్యసభలో వీళ్ళకి సభ్యత్వం దొరుకుతుంది, ఎమ్మెల్సీ ఇంకొకరికి ఇక్కడికి వేరే వాళ్ళకి ఇచ్చుకునే అవకాశం దొరుకుతుంది. కానీ ఎందుకో pavankalyan గారు ఆ విధంగా ఆలోచించుకోకుండా యూటర్న్ తీసుకోకుండా మళ్ళీ నాగబాబు గారిని ఎమ్మెల్సీ కోటాలో మంత్రిగా చేయాలనే ప్రయత్నంలోనే ఉన్నట్టు తెలుస్తుంది. ఆయనకు మంత్రి పదవి ఇస్తారో లేదో తెలియదు కానీ ఎమ్మెల్సీగా అయితే ఆయన నామినేషన్ వేయటం జరిగింది. ఇకపోతే జనసేన కాపు సామాజిక వర్గానికి చెందిన పార్టీయా కాదా అంటే నేను గమనించిన దాని ప్రకారం ప్రస్తుతం ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో నేను గమనించింది ఏంటంటే జనసేనకి ఏదైతే క్యాడర్ ఉందో ఆ క్యాడర్లో ఎక్కువ భాగం కాపులే ఉంటున్నారు. అంటే మిగిలిన సామాజిక వర్గాల వాళ్ళు ఆ పార్టీలో క్యాడర్ కింద ఉండట్లేదు. కొన్ని చోట్ల, ముఖ్యంగా కొన్ని గ్రామాల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ విధంగా ఉంది అని చెప్పి నేను అంటలేదు, కానీ ఏ పార్టీకైనా అన్ని సామాజిక వర్గాలు కేడర్ కింద ఉంటేనే ఆ పార్టీ బూస్టప్ అవుతుంది. కాకపోతే జనసేనలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి తప్పు ఏంటంటే, కొన్ని గ్రామాల్లో కాపు సామాజిక వర్గం ఉందంటే కనుక ఆ కాపు సామాజిక వర్గాన్నే ఆ పార్టీలో మెంబర్ల కింద ఉంటున్నారు, ఆ పార్టీలో ప్రెసిడెంట్ల కింద ఉంటున్నారు జనసేనకి. మిగిలిన సామాజిక వర్గాలకి అవకాశం ఇవ్వట్లేదు. ఈవెన్ ఆ మిగిలిన సామాజిక వర్గాల్ని రానివ్వట్లేదు అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా కాపు సామాజిక వర్గమే ఏలేటట్టు ప్రవర్తిస్తుంది కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో. ఇది కనుక ఇలాగే కంటిన్యూ అవుతూ వెళ్తే కనుక కాపు ముద్ర ఖచ్చితంగా పడిపోతుంది. పార్టీలో ఉన్నటువంటి పెద్దలు ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించాలి. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో కాపులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో ఆ ఏరియాల్లో కాపు సామాజిక వర్గం చాలా ఓన్ చేసుకుంది పార్టీని, Janasena, అందులో తప్పులేదు. అదేవిధంగా మిగిలిన సామాజిక వర్గాలను కూడా పార్టీలో చేర్చుకుంటేనే పార్టీకి భవిష్యత్తు ఉంటుంది, ఎక్కువ సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది. సో అది దృష్టిలో పెట్టుకుంది కాపు సామాజిక వర్గాన్ని మాత్రమే కాకుండా మిగిలిన సామాజిక వర్గాలను కూడా తమ కేడర్లో చేర్చుకుంటే దీని మీద పార్టీలో ఉన్నటువంటి నాయకులు, పెద్దలు తగు చర్యలు తీసుకుంటే కనుక రానున్న కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుంది పార్టీకి. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక జనసేన జనసేనకి కాపు సామాజిక వర్గం ముద్ర పడడానికి గల కారణం ఇదే, పడే అవకాశం ఉండటానికి గల కారణం ఇదే. కాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఓన్ చేసుకుంటున్నారు, మిగిలిన వర్గాల వాళ్ళు అంతగా ఓన్ చేసుకోవట్లేదు. ఓటంటే పడొచ్చేమో కానీ ఓన్ చేసుకోకపోతే ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు జనసేన అనే పార్టీ స్టాండ్కి నిలబడి ఉండరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం పార్టీ చూసుకుంటే ఆ తెలుగుదేశం పార్టీ చౌదరుల పార్టీ అని చెప్పి అందరూ అనుకుంటారు, కానీ అన్ని సామాజిక వర్గాల ఓట్లు వాళ్ళకి పడతాయి. అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఆ పార్టీని ఓన్ చేసుకుంటూ ఉండటం వల్ల ఎప్పుడూ కూడా కొంతమంది వ్యక్తులు అదే సైకిల్ గుర్తుకు ఓటేస్తారు. ఈవెన్ వైసీపీలో కూడా అదే జరుగుతుంది. ఇదే విధంగా జనసేనలో జరిగితేనే ఆ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. అండ్ పైన కూడా నాగబాబు గారు లాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇవ్వటం ఆలోచించుకోకుండా బయట వ్యక్తులకే ఎమ్మెల్సీ ఇచ్చి ఉంటే కనుక ఇంకా మంచిగా ఉపయోగం ఉండేది పార్టీకి. బట్ pavankalyan గారు ఏ వ్యూహంతో వెళ్తున్నారో తెలియదు, కానీ ఒక రకంగా ఇది ఒక మిస్టేకే అని చెప్పి నేను అనుకుంటున్నాను నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇవ్వటం. నాగబాబు గారు పార్టీ గురించి కష్టపడ్డారు, ఆయన సీటుని త్యాగం చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు. కాకపోతే ఎమ్మెల్సీ కోటాలో ఆయన మంత్రి పదవి తీసుకురావడం అంత అవసరం కాదు ఇప్పుడు పార్టీకి, అది ముఖ్య విషయం ఏం కాదు. ఒకవేళ నాగబాబు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి ఉంటే అప్పుడు మంత్రిగా తీసుకున్నా ఓకే. పని కట్టుకుంటే ఇప్పుడు ఎమ్మెల్సీ కోటాలో ఆయన తీసుకురావడం అంత అవసరం కాదు. వేరే పర్సన్ ఎవరినన్నా తీసుకొచ్చి వేరే పర్సన్ తీసుకొస్తే ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో కేడర్లో బలం వస్తుంది. ఇప్పుడు నాగబాబు గారిని తీసుకురావడం వల్ల పార్టీలో తిరుగుతారు కానీ ఆ నియోజకవర్గాల చుట్టూ ఏం తిరగరు కదా. ఆయన ఏ నియోజకవర్గం పోటీ చేస్తారో తదుపరి ఎన్నికల్లో ఇప్పుడు దాకా ఎవరికీ తెలియదు. అదే పార్టీలో ఒక నియోజకవర్గం గురించి కష్టపడుతున్న నాయకుని తీసుకొచ్చి ఎమ్మెల్సీ పదవి ఇచ్చుంటే కనుక మంచిగా ఉండేదని చెప్పి నా అభిప్రాయం. యాక్చువల్గా బ్లైండ్ మిస్టేక్ ఏంటంటే ఖచ్చితంగా నాగబాబు గారిని రాజ్యసభకు పంపాల్సింది. pavankalyan గారికి బీజేపీలో గట్టిపట్టు ఉంది, రాజ్యసభకు పంపే అవకాశం ఉంది. మొన్నే విజయసాయి రెడ్డి గారు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు, సీటు కూడా ఖాళీ అయి ఉంది. అవకాశం ఉన్నా ఎందుకు వదులుకున్నారో అర్థం కావట్లేదు. ఒక రకంగా గతంలో ఆయన ఏదైతే సిద్ధాంతాలను నమ్మారో, కులము అదేవిధంగా ఫ్యామిలీని రెండు పార్టీలోకి తీసుకురాను అని చెప్పి ఏదైతే నమ్మారో దానికి ఆపోజిట్గానే pavankalyan గారు ఈ విషయంలో నిర్ణయం తీసుకున్నట్లు అనిపిస్తుంది.